అనుకుంటున్నావు యామిని? ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా అది సాధ్యం కాని పని అని? అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. దానికి నన్నేం చేయమంటావు? నీ నీ సంతోషం కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగానే ఉన్నాము, కానీ ఏమీ చేయలేని పరిస్థితుల్లో మమ్మల్ని నెట్టేశావు. రాజుకి పెళ్ళయిన తర్వాత ప్రేమించడం కాదు, పెళ్ళికి ముందు ప్రేమించి నీ ప్రేమను దక్కించుకోవాలి. నువ్వు శాడిస్టులా బిహేవ్ చేయడం వల్లే యా రాజు నిన్ను అసహించుకున్నాడు. ఎప్పుడు ప్రేమను కోరుకుంటాడు తప్ప తన్ను తాను బలి తీసుకునేటట్టుగా ఏ మగవాడు కోరుకోడు. నువ్వు అది అర్థం చేసుకోకుండా పోలిష్గా నువ్వు ప్రవర్తించి రాజుని నువ్వే దూరం చేసుకుని ఇప్పుడు ఏదో బాధపడుతూ ఉంటావేంటి? వదిలేసేయామని, ఇంకా ఈ జన్మకు నీకు రాజు దక్కడని వదిలేసేయని చెప్పాను. కానీ లేదు డాడీ, దక్కుతాడు, ఖచ్చితంగా దక్కుతాడు. నేను ఇంతకు ముందు ఏ ప్లాన్ అయితే చేశానో అదే ప్లాన్ని మళ్ళీ చేస్తాను, మళ్ళీ మళ్ళీ చేసి రాజుని నా సొంతం చేసుకుంటాను అని చెప్పనేసరికి, ఏంటి బేబీ రిసార్ట్ ప్లానా అని చెప్పాను. కానీ లేదు మమ్మీ, రిసార్ట్ ప్లాన్ చేయడం వల్ల రాజు దృష్టిలో నేను చెడ్డదానిగా మిగిలిపోతానే తప్ప రాజు నన్ను పెళ్లి చేసుకునే ఆలోచన ఉండదు. కావ్యను దూరం చేస్తేనే రాజు నాకు దక్కుతాడని అర్థమైంది అని చెప్పనేసరికి, ఏంటి బేబీ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉండగానే రాజు కాస్త యాక్చువల్గా రాజు కారులో వస్తాడు కదా, కార్ సౌండ్ వినబడుతుంది. కానీ రాజు కారు అక్కడే వదిలే యామిని వేసుకొచ్చేస్తుంది కదా, సో రాజుకి కారు ఉండదు. కావ్య దూరంగానే రాజుని వదిలిపెట్టడంతో రాజు నడుచుకుంటూ వస్తాడు. ఆలోచిస్తున్నాను మమ్మీ, రాజుని ఎలా దక్కించుకోవాలా అని ఆలోచిస్తున్నాను. ఆ కావ్యని తన లైఫ్లోంచి ఎలా దూరం చెయ్యాలా అని ఆలోచించాను. నాకు ఒకే ఒక్క ఆధారం దొరికింది. రాజు కావ్యని పూర్తిగా మర్చిపోవాలి అంటే కావ్య భూమి మీద ఉండడానికి వీల్లేదు అని చెప్పనేసరికి, ఒకసారి ఆల్రెడీ ప్రయత్నించావు కదా బేబీ అని చెప్పాను. కానీ ప్రయత్నించాను, అప్పుడు సగమే ఫలితం దక్కింది. ఎలా అంటే కావ్యను చంపేసి రాజు లైఫ్లోకి నేను వెళ్ళాలనుకున్నాను. కానీ రాజు చ కావ్య చనిపోలేదు, రాజే గతం మర్చిపోయేటట్టు చేశాను. కానీ తన భార్యని మర్చిపోతాడు అనుకుంటే గతం మర్చిపోయినా తన భార్య వెంటే తిరుగుతూ ఉన్నాడు రాజు. ఇంకా నేను రాజుని ఎలా దూరం చేసుకోవాలో అర్థం కావట్లేదు. అందుకే కావ్యకు శాశ్వతంగా దూరం చేసి రాజుని సొంతం చేసుకోవాలన్న ఆలోచనతో ఉన్నాను. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే, నా చేతులతో నేనే కావ్యను చంపేద్దాం అనుకుంటున్నానని చెప్పాను. కానీ అలా చేస్తే నువ్వు హంతకురాలు అవుతావు కదా బేబీ అని చెప్పాను. కానీ నేను రాజు కోసం ఏదైనా అవుతాను, కావ్యను చంపేసి ఫారెన్ వెళ్ళిపోతాను. తర్వాత సంగతి తర్వాత చూసుకోండి డాడీ. ఏదైనా సరే రాజు నాకు దక్కాలి. రాజు లేని జీవితం నేను భరించలేను డాడీ. రాజే నా జీవితం, రాజే నా సర్వస్వం. ఈసారి కావ్యను చంపి భార్యాభర్తలిద్దరినీ శాశ్వతంగా దూరం చేసేస్తాను. ఇంకా రాజు కావ్యకు సొంతం కాలేడు. గతం మర్చిపోయిన రాజు కావ్యతోనే తిరుగుతున్నాడు తన భార్యని తెలియక. ఇక మీదట రాజును మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను వదిలిపెట్టను. ఏదైతే అదే అవుతుంది. నేను ప్రాణాల మీదకి తెచ్చుకునైనా సరే రాజుతో తాళి కట్టించేసుకుంటాను. లేదంటే కావ్యకు ప్రపోజ్ చేస్తాడు. బలవంతంగా అయినా సరే తాళి కట్టించుకుంటే ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా సరే రాజు నా సొంతమవుతాడన్న ఆలోచన ఆచరణ నాకు ఉంది, నమ్మకం నాకు ఉంది. అందుకే రాజుని సొంతం చేసుకోవాలన్న ఆలోచనతోటే ఇదంతా చేస్తున్నాను అని చెప్పి ఇంకా యామిని మాట్లాడేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అంటే ఇన్ని రోజులు నేను వెంటపడి తిరిగేది నా భార్య చుట్టూనా? మరి నా భార్య చుట్టూ అయినప్పుడు మరి నా భార్య నాకెందుకు గతాన్ని చెప్పలేదు? నేను మీ భార్యని అన్న విషయం నాకెందుకు చెప్పడం లేదు? నేను ప్రపోజ్ చేయడానికి వెళ్ళినప్పుడల్లా కావ్య నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తుంది అంటే ఏదో ఉంది, కావ్య కావాలనే అవాయిడ్ చేస్తుంది, ఎందుకు అవాయిడ్ చేస్తుంది అని చెప్పి ఇంకా రాజ్ అయితే నా గతం గురించి తెలుసుకోవాలి అంటే ఒక్క కళ్యాణ్ వల్లే తెలుసుకుంటాను, కళ్యాణ్ మాత్రమే నాకు అబద్ధం చెప్పడని నా మనసు కనిపిస్తుందని వెంటనే రాజ్ ఇంకా అక్కడి నుంచి వాళ్ళ మాటలు విని వెనక్కి వచ్చేస్తాడు. వచ్చేసి కళ్యాణ్కి ఫోన్ చేస్తాడు. కళ్యాణ్ ఇంకా అప్పు రాలేదని గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా రాజ్ ఫోన్ రావడంతో చెప్పన్నయ్యా అని చెప్పాను కానీ ఎక్కడున్నావు అని చెప్పనేసరికి ఇంట్లోనే ఉన్నానన్నయ్య, అప్పు ఇంకా రాలేదు కదా అని చెప్పాను కానీ నేను నీతో మాట్లాడాలి అర్జెంటుగా, నేను ఒక చోట ఉన్నాను, అక్కడికి వచ్చేసే, నువ్వు ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పనవసరం లేదు, ఫ్రెండ్ను కలవడానికి వెళ్తున్నానని చెప్తావో ఏం చెప్తావో, నేను నీతో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి కళ్యాణ్, తొందరగా రా అని చెప్పనేసరికి సరే అన్నయ్య అని చెప్పి ఇంకా కళ్యాణ్ కాస్త బయలుదేరతాడు. బయలుదేరతాడా కానీ అసలు అన్నయ్య ఏ విషయం గురించి అడగాలనుకుంటున్నాడు, ఎప్పుడూ లేనిది ఇంత సీరియస్గా ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అని ఆలోచించుకుంటూనే వెళ్ళేసరికి రాజు ఉన్న చోటుకైతే వెళ్తాడు. చెప్పన్నయ్య అని చెప్పనగానే ఏం మాట్లాడు రాజు, అలా చూస్తూనే కళ్యాణ్ చేతిని తన చేతిలోకి తీసుకుని ఒక్కసారిగా తన మీద ఒట్టేయించుకుంటాడు. ఒట్టేయించుకోవడంతో అన్నయ్య ఏం చేస్తున్నావు అన్నయ్య అని చెప్పాను కానీ నేనేం చేస్తున్నానో నాకు అర్థమవుతుంది, నువ్వేం చేస్తున్నావో నీవు చెప్పాలి, అసలు నాకు నిజం చెప్పాలి, నువ్వు నా మీద ఒట్టేసి అబద్ధం చెప్పవన్న ఒకే ఒక్క కారణం చేతే నీతో నేను ఇలా ఒట్టేయించుకున్నాను, చెప్పు కళ్యాణ్, అసలు నేనెవరు, నేను నీకేమవుతాను, నిజంగానే నేను నీకేమీ కానా, చెప్పు కళ్యాణ్ అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ చెప్పు కళ్యాణ్, మాట తప్పకుండా నువ్వు నిజం చెప్తావన్నా ఒకే ఒక్క కారణం చేతే నేను ఇక్కడికి వచ్చాను. చెప్పు కళ్యాణ్, నా మీద ఒట్టేసి కూడా నువ్వు అబద్ధం చెప్పావంటే ఇంకా నేను నీకు ఏమీ కానని అర్థం చేసుకుంటాను అనగాని అంత మాట అనొద్దన్నయ్య, నువ్వు నాకు ఏమీ కాకపోవడం ఏంటి, నువ్వు నేను ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నువ్వు నా సొంత అన్నయ్య కంటే ఎక్కువ అని చెప్పి ఇంకా కళ్యాణ్ చెప్పేసరికి ఒక తల్లి కడుపున పుట్టకపోయినా అంటే అని చెప్పాను. కానీ నువ్వు ఎవరినైతే అమ్మ అని పిలుస్తున్నావో ఆవిడ నీకు అమ్మే నాన్నయ్య, అదే నీ ఇల్లు, అదే నీ కుటుంబం, నువ్వు ఆ ఇంటి వారసుడు అన్నయ్య, నువ్వు పెద్ద వారసుడివి, నేను చిన్న వారసుడిని, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎండివి నువ్వు అని చెప్పనేసరికి మరి కళావతి అని చెప్పాను. కానీ ఇంకా నీకు అర్థం కాలేదన్నయ్య, కావ్య ఎవరనుకుంటున్నావు, కావ్య వదిన నీ భార్య, నువ్వు తాళి కట్టిన నీ భార్య, మీ ఇద్దరికీ పెళ్లి జరిగి సుమారు సంవత్సరంన్నర అవ్వింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు రాజు. మరి ఈ విషయం ఎన్ని రోజులు ఎందుకు చెప్పలేదు, ఇన్ని రోజులు రా కా కళావతియే నా భార్య అన్న విషయం ఎందుకు చెప్పలేదు నాకు అంటూ మాట్లాడేసరికి చెప్తే ఎక్కడ నీ ప్రాణానికి ప్రమాదం జరుగుతుందోనన్న భయంతోనే ఎన్ని రోజులు వదిన చెప్పలేదు, లేదంటే నీకు గతం గుర్తు చేసే ప్రయత్నం ఎన్నోసార్లు చేద్దామనుకున్నాం, కానీ అలా చేస్తే నీకు ఎక్కడ ప్రమాదం జరుగుతుందేమో, ఎక్కడ నువ్వు గతం గుర్తు చేసుకుంటే ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అన్న ఒకే ఒక్క కారణం చేతే ఇన్ని రోజులు చెప్పలేదు అని చెప్పాను. కానీ అంటే నా భార్యని నేను ప్రేమిస్తున్నానా అని చెప్పాను. కానీ అవునన్నయ్య, వదిన నీ భార్యే, కానీ ఆ యామినికి అన్నీ తెలుసు అన్నయ్య, ఇది మన కుటుంబం అని తెలుసు, కా కావ్యోదిన నీ భార్య అని తెలుసు, అన్ని విషయాలు తెలుసు, తెలిసినా కానీ కావాలని యామిని నిన్ను నిన్ను వదిన్ని దూరం చెయ్యాలని చూస్తుందన్నయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అందుకే ఏకంగా ఇప్పుడు యామిని కావ్యనే చంపేద్దామనుకుంటుంది నన్ను సొంతం చేసుకోవడం కోసం అని చెప్పనేసరికి కావ్యోదిన్నా అని చెప్పాను. కానీ తనకు ట్విస్ట్ నేనిస్తాను కదా, తనకి ఊహించని షాకు నేనిస్తాను కదా, కళావతి గారు ఎక్కడున్నారు అని చెప్పనేసరికి ఇంట్లోనే ఉంది ఇంట్లోనే ఉంది వదిన అని చెప్పాను. కానీ సరే అయితే నేను రేపు ఉదయాన్నే వస్తాను అని చెప్పాను. కానీ మరి ఇప్పుడు ఎక్కడుంటావు అన్నయ్య, ఆ ఇంటికే వెళ్తావా అని చెప్పాను. కానీ లేదు, ఆ ఇంటికి వెళ్ళను, బయట ఉంటాను అని చెప్పనేసరికి సరే అన్నయ్య మా ఫ్రెండ్ రూమ్ ఉంది అని చెప్పాను. కానీ వద్దు కళ్యాణ్, ఏదో ఒక హోటల్లో రూమ్ తీసుకుని అక్కడే ప్రశాంతంగా ఈ రోజు రాత్రి నిద్రపోయి ఏం చేయాలో ఆలోచిస్తాను. రేపు ఉదయాన్నే యామినికి దిమ్మ తిరిగేటట్టుగా షాక్ ఇస్తాను. నేను ఇచ్చే షాక్కి యామిని ముప్పు తిప్పలు పడి మూడు చెరువుల నీళ్లు తాగాల్సిందే అని చెప్పనేసరికి, సరే అన్నయ్య మీ ఇష్టం, మీ దగ్గర అమౌంటు అని చెప్పాను కానీ నా దగ్గర అమౌంట్ ఉందిలే, నువ్వు దాని గురించి ఇబ్బంది పడకు అని చెప్పి కళ్యాణ్ కాస్త ఇంటికి వెళ్ళిపోతాడు. రాజ్ మళ్ళీ ఫోన్ చేసి ఈ విషయాలేమీ నేను నిన్ను అడిగి తెలుసుకున్నట్టు చెప్పొద్దు, రేపే నేను వచ్చి మీ అక్కకి ఇంట్లో మీ వదినకి ఇంట్లో వాళ్ళకి అందరికీ ట్విస్ట్ ఇస్తాను అని చెప్పి రాజ్ అయితే చెప్తాడు. మరి రాజ్ నైట్ అంతా ఆలోచించి ఏం ప్లాన్ చేయబోతున్నాడు? మరి యామినికి ఎలాంటి షాక్ ఇవ్వబోతున్నాడు? మరి యామినికి రాజ్ ఇచ్చే షాకుతో ఎప్పటికైనా బుద్ధొస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.